హలో అండి, welcome back to my YouTube channel. ఈరోజు నేను మీతో ఒక మంచి వీడియో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈరోజు మా చెల్లి వాళ్ళు వస్తున్నారు, అందుకోసమని నేను ఎగ్ ఫ్రై చేయాలనుకుంటున్నాను. ఎగ్ ఫ్రై వినే ఉంటారు కదా, కానీ ఎగ్ ఫ్రై విత్ టమోటా ఈరోజు స్పెషల్ అనమాట. చూసేద్దాం దానికి కావాల్సినవి ఏంటో. ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి 2, కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఎగ్ ఫ్రై విత్ టమోటా ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి నాతో. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుని బాండి ఆయిల్ హీట్ అయిన తర్వాత జీరా యాడ్ చేసుకుని నెక్స్ట్ పోపు దినుసులు యాడ్ చేసుకుంటున్నానండి. అవి బాగా వేగిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఆనియన్స్ యాడ్ చేసిన తర్వాత బాగా వేగే వరకు బాగా తిప్పుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని చేసుకోవాలి. తర్వాత ఇవి బాగా వేగిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకుని, చూసారా, పసుపు యాడ్ చేయగానే మంచి కలర్ఫుల్గా వచ్చేసింది కదా కూర. ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. నెక్స్ట్ టమాటా యాడ్ చేశాను, ఎందుకంటే త్వరగా మగ్గడం కోసం కొంచెం యాడ్ చేశానండి. తర్వాత టేస్ట్ తగ్గ సాల్ట్ లాస్ట్లో యాడ్ చేసుకుందాము. ఈ టమాటా ఆనియన్స్ అంతా మగ్గిపోయి దానిలో నుంచి ఆయిల్ రిలీజ్ అయినప్పుడు నేను ఎగ్ బీట్ చేసుకుంటున్నాను. నేనైతే 5 ఎగ్స్ తీసుకున్నాను, 4 ఆనియన్స్, 5 ఎగ్స్. ఈ షెల్స్ని కూడా పడేయకుండా అలా స్మాష్ చేసేసి నెక్స్ట్ మొక్కల్లో వేసేస్తానండి నేను. ఇది రీయూస్కి సంబంధించిన ఈరోజు టిప్స్. నెక్స్ట్ ఇలా మొత్తం అంతా కలిపేసుకుని ఫ్రై చేసేసుకుని నెక్స్ట్ దీనిలో కొంచెం కారం, కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకుని సిమ్లో పెట్టేసి నిదానంగా తిప్పుతూ ఫ్రై చేసుకుంటే మొత్తం దానిలో నుంచి ఆయిల్ అంతా రిలీజ్ అయిన తర్వాత yummy yummy tomato with egg fry ready. ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నచ్చితే మన వీడియోకి ఒక లైక్ కొట్టేయండి. Please do like, subscribe my channel.